హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం తెలుగు అకాడమీ పుస్తకంలో ఉన్న పొడుపు కథలను తెలుసుకుందాం. ఇవి మనకి టెట్ ఎగ్జామ్లో ఎంతగానో ఉపయోగపడతాయి, ఎందుకంటే ఎక్కువ ప్రశ్నలు వీటి మీదే వస్తున్నాయి కాబట్టి. ఈరోజు వాటి గురించి సంక్షిప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఫస్ట్ వచ్చేసి తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేత్తో చల్లుతారు నోటితో ఏరుతారు అంటే ఏంటి? పుస్తకం. చెయ్యని కుండ పొయ్యని నీళ్ళు, వెయ్యని సున్నం తీయగనుండు అంటే కొబ్బరికాయ. పైనొక పలక కిందొక పలక, పలకల నడుమ మెలికల గిలిక అంటే నాలుక. ఇక్కడ చూడండి, అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో రెండే కాయలు అంటే ఏంటి? నక్షత్రాలు. నక్షత్రాలు. కొమ్మ కొమ్మ కోటి పువ్వులు అంటే నక్షత్రాలు, పువ్వుల్లో రెండే కాయలు అంటే చంద్రుడు సూర్యుడు. అదేవిధంగా అంగుళం గదిలో 60 మంది నివాసం ఏంటది? అగ్గిపెట్టె. పచ్చని చెట్టు కింద ఎర్రని చిలుక మిరపపండు. అయ్యకు అందవు అమ్మకు అందుతాయి అంటే పెదవులు. ఆకాశంలో 60 గదులు, గదికో సిపాయి, సిపాయికో తుపాకీ తేనెపట్టు. నీళ్ళల్లో పుడుతుంది నీళ్ళలోనే చస్తుంది ఏంటది? ఉప్పు. చెయ్యని కుండ పొయ్యని నీరు వెయ్యని సున్నం తీయగనుండు. ఇది అంతకుముందే తెలుసుకున్నాం కదా, ఏంటంటే ఇది కొబ్బరికాయ. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు అంటే ఇవి మనకి చిన్నప్పటి నుంచి తెలుసు. ఏంటవి? కనురెప్పలు. రాజావారి తోటలో రోజా పువ్వులు, చూచేవారే కానీ కోసేవారు లేరు. సో ఏంటది? నక్షత్రాలు. మనకి రోజా పూలు అంటే నక్షత్రాలు అన్నమాట. అదేవిధంగా రెక్కలుంటాయి కానీ పక్షి కాదు, తలకిందులుగా వేలాడుతుంది గబ్బిలం కాదు. ఏంటది? Ceiling fan. టక్కు నిక్కుల సోకు ముక్కు మీద కెక్కు, జారిందంటే పుట్టుకు అంటే కళ్ళజోడు. వడలి నిండా కన్నులుండు ఇంద్రుడు కాడు, కంఠమందు నలుపుండు శివుడు కాదు, ఫణులను బట్టి జంపు పక్షికాంధ్రుడు కాదు. ఏంటది? నెమలి. అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, కొమ్మల్లో రాజు ఒక్కడే, ఆకాశం నక్షత్రాలు చంద్రుడు. మళ్ళీ రిపీట్ అయిందండి. నెక్స్ట్, జీవము ఉండి చలనము లేనిది ఏంటిది? జీవం ఉంటుంది దానికి చలనం ఉండదు. ఏంటిది? గుడ్డు. నిద్రపోతూ కన్నులు మూయినది ఏంటిది? చేప. వాడుకలో ఉండి ప్రపంచంలో లేనిది ఏంటిది? గాడిద గుడ్డు. కారం కాని కారం మమకారం అహంకారం. కాని కోడి కాని కోడి పకోడి, కాని కాయ కాని కాయ తలకాయ. ఇంట్లో మొగ్గ వీధిలో పువ్వు గొడుగు. ఊరంతా తిరుగుతాడు ఇంట్లోకి వెళ్ళడు. ఏంటిది? చెప్పు. చేతులు ఉండి తల కాళ్ళు లేనిది చొక్కా. చెప్పేవాడు చూడడు చూసేవాడు మాట్లాడడు. ఏంటవి? నోరు కళ్ళు. ఎముకలు లేని బ్రాహ్మణుడు ఏరేదుచున్నాడు అంటే జలగ. కళ్ళుండి కాళ్ళు చేతులు లేనిది తాటికాయ.
అడవిలో పుట్టింది అడవిలో పెరిగిందా, రంగు వేసుకుని వచ్చింది రామచిలుక. ఇక్కడ ఏంటిది? చిలకడ దుంప అని మనం ఇందాక ఒకటి తెలుసుకున్నాం కదా, అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది. కానీ ఇక్కడ ఏంటి? రంగు వేసుకుని వచ్చింది రామచిలుక అంటే చిలకడ దుంప. అదేమో మంచికవ్వ, ఇదేమో చిలకడ దుంప. తల ఉండి కాళ్ళు చేతులు లేనిది ఏంటి? గుండె సూది. తల్లి చింపిరిదైన బిడ్డలు ముత్యాలు, మొక్కజొన్న. బజారులో నిల్చున్నోడికి బట్టలు ఎక్కువ, కాబేజీ. తల్లి గరగర తండ్రి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు అంటే పనసకాయ. అన్నదమ్ములు సంబంధం ఉన్న ఎన్నటికీ కలవరు. ఏంటవి? కన్నులు, రైలు పట్టాలు. ఒక పెట్టెలో ఇద్దరు దొంగలు అంటే వేరుశనగ. వెళ్ళేటప్పుడు ముగ్గురు, వచ్చేటప్పుడు ఒక్కరు అంటే ఆకు ఒక్క సున్నం. సో ఇవండి మొత్తం పాఠ్యాంశంలో ఉన్న పొడుపు కథలు. అదేవిధంగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోద్దు.